Ma'am, I came to know that during your confirmation. So did they manhandle you? Did they manhandle you, threatening by gun or something?
There are people involved who carry guns. I had my parents sitting there. I feared for their life. There was a lot of mental torture from 9 a.m. to 11 p.m. But there are people that carry guns and I'm scared of them. I'm scared for my parents. I'm scared for myself.
Okay. Thank you, ma'am. Thank you, Kadambari ji, for your time. Thank you very much. So ఇప్పటి వరకు అయితే ఏపీలో జరిగినది 3 రోజులుగా జరుగుతుంది, మనం చూసాము. ఓ పక్క కిందటి ప్రభుత్వంలో ఏ మాత్రం కూడా పోలీసులు కిందటి ప్రభుత్వంలో అధికారాన్ని ఎలా దుర్వినియోగం చేశారు, వాళ్ళకున్నటువంటి అధికారాన్ని ఎలా దుర్వినియోగం చేశారనేవి 2-3 రోజులుగా కథనాలు వస్తూ ఉన్నాయి. ఇందులో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది అనేది ప్రతి ఒక్కరికి కూడా సందేహాలు ఉన్నాయి. ఇప్పుడు కాదంబరితో మాట్లాడిన తర్వాత, కాదంబరి జత్వానీతో మాట్లాడిన తర్వాత అసలు మొత్తం ఏం జరిగింది, ఆ 2-3 రోజుల్లో ఏం జరిగింది, పోలీసులు ఏ విధంగా వాళ్ళని థ్రెటన్ చేశారు, ఏ కేసుల మీద థ్రెటన్ చేశారు అనేది పూర్తిగా రూఢి అవుతుంది. ఈవెన్ కాదంబరి చీటింగ్లో ఉన్నా కానీ, లేకపోతే తను ఏమైనా మోసం చేసి ఉన్నా కానీ వ్యవహరించాల్సిన తీరు ఇదేనా? ఆవిడ చెప్పిన దాన్ని బట్టి 3 లగ్జరీ కార్లలో ముంబై వచ్చి తనని తీసుకొచ్చేటువంటి, తనని తన ఫ్యామిలీని ఎక్కడో అబ్రాడ్లో ఉంటున్నటువంటి తన సిబ్లింగ్ని, మంచి గౌరవప్రదమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి తన పేరెంట్స్ని ఇంతమందిని ఇంటిమిడియేట్ చేయాల్సినటువంటి అవసరం ఏముంటుంది? ఒకవేళ విద్యాసాగర్కి కాదంబరికి మధ్య ఏమైనా ఉన్నా కూడా, లేకపోతే అది నిజంగా జరిగినా కూడా, ఒకవేళ కంప్లైంట్ మీద రియాక్షన్ తీసుకోవాల్సిన కూడా ఫ్యామిలీ మొత్తాన్ని ఎందుకు ఇన్వాల్వ్ చేశారు, ఈ స్థాయిలో ఎందుకు బెదిరింపులకు పాల్పడ్డారు అనేది తేలాల్సి ఉంది. ఇప్పటికీ రాజకీయంగా ఈ కేసు ఇప్పటికే రాజకీయ టర్న్ తీసుకుంది. చాలా మంది భావిస్తుంది ఏంటంటే ఒక బడా పారిశ్రామికవేత్తను కాపాడేందుకు, కాదంబరి కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి ఒక బడా పారిశ్రామికవేత్తను కాపాడేందుకే ఇదంతా జరిగింది అని చెప్పారు. ఆవిడ కూడా దాన్ని అంగీకరించారు. నేరుగా పేర్లు చెప్పకపోయినప్పటికీ ఆవిడ కూడా దాన్ని అంగీకరించారు. ఇది వాళ్ళ అంతిమ లక్ష్యం, వాళ్ళ ఫైనల్ టార్గెట్ ఏంటో వాళ్ళు రీచ్ అయ్యారని చెప్పి ఆవిడ చెప్తూ ఉన్నారు. Cut throat on the verge of her life threatening. తను ఒప్పుకోవాల్సి వచ్చింది. ఆ పరిస్థితి సాధించారు. మొత్తానికి బలవంతంగా తనను సాధించారు. కానీ it shouldn't happen to any girl అని ఆవిడ చెప్తూ ఉన్నారు. ఇప్పటి ప్రభుత్వం అయినా సరే, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం లేదా కూటమి ప్రభుత్వం అయినా సరే, ఈ విషయంలో ఫర్మ్ యాక్షన్ తీసుకోవాలి. ఈ విషయాన్ని థరోగా ఇన్వెస్టిగేట్ చేయాలి. ఎంత పెద్దవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టొద్దు. ఇంతకు ముందు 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 ఎవరూ కూడా దీనికి పాల్పడకుండా చర్యలు తీసుకోవాలని కాదంబరి కోరుతున్నారు. ఆవిడకి న్యాయం జరగాలని ఆశిద్దాం.